తెలుగు ఆడియో బైబిల్ ద్వితీయోపదేశకాండము పన్నెండవ అధ్యాయము మీరు స్వాధీనపరచుకున్నట్టుకు నీ పితరుల దేవుడైన ఏహోవా నీకు ఇచ్చిన దేశమున మీరు భూమి మీద బ్రతుకు దినములన్నిటను మీరు అనుసరించి గైకొనవలసిన కట్టడలను విధులను ఇవి మీరు స్వాధీనపరచుకొనబోవు జనములు గొప్ప పర్వతముల మీదనేమి మెట్టల మీదనేమి పచ్చని చెట్లన్నిటి క్రిందనేమి ఎక్కడెక్కడనైతే తమ దేవతలను పూజించెనో ఆ స్థలములన్నిటినీ మీరు ఒత్తిగా పాడు చేయవలను వారి బలిపీఠములను పడద్రోసి వారి విగ్రహములను పగలగొట్టి వారి దేవతా స్తంభములను అగ్నితో కాల్చి వారి దేవతల ప్రతిమలను కూలద్రోసి వాటి పేరులు అచ్చట లేకుండా నశింపచేయవలను వారు తమ దేవతలకు చేసినట్టు మీరు మీ దేవుడే నేహోవాను గూర్చి చేయకూడదు మీ దేవుడే నేహోబా మీ సమస్త గోత్రములలో తన నామమును స్థాపించుకొనుటకు నివాస స్థానముగా ఏర్పరచుకుని స్థలమును వెతికి అక్కడికే యాత్రలు చేచుండవలను అక్కడికే మీరు మీ దహన బలులను మీ బలులను మీ దశమ భాగములను ప్రతిష్ఠితములుగా మీరు చేయు నైవేద్యములను మీ మొక్కుబడి అర్పణములను మీ స్వేచ్ఛార్పణములను పశువులలోను గొర్రె మేకలలోను తొలుచూలు వాటిని తీసుకొని రావలను మీరును మీ దేవుడైన ఏహోవా మిమ్మల్ని ఆశీర్వదించి మీకు కలుగజేసిన మీ కుటుంబములను మీ దేవుడైన ఏహోవా సన్నిధిని భోజనము చేసి మీ చేతి పనులన్నిటి అందు సంతోషింపవలను నేడు మనం ఎక్కడ చేయిచున్నట్లు మీలో ప్రతి మనుష్యుడు తన కంటికి యుక్తమైనదంతయు చేయకూడదు నీ దేవుడైన ఏహోవా నీకు విశ్రాంతిని స్వాస్థ్యమును మీరు ఇదివరకు పొందలేదు మీరు యోర్ధాను దాటి మీ దేవుడైన ఏహోవా మీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న దేశమున నివాసులైన తర్వాత ఆయన మీ చుట్టూ నుండి శత్రువులందరూ లేకుండా మీకు విశ్రాంతి కలుగజేసినందున మీరు నెమ్మది పొందినప్పుడు నేను మీకు ఆజ్ఞాపించు సమస్తమును అనగా మీ దహన బలులను మీ బలులను మీ దశమ భాగములను ప్రతిష్ఠితములుగా మీరు చేయు నైవేద్యములను మీరు యహోబాకు మృక్కుకను మీ శ్రేష్టమైన మృక్కుబళ్ళను మీ దేవుడైన యహోవా తన నామమునకు నివాస స్థానముగా ఏర్పరచుకొని స్థలమునకే మీరు తీసుకొని రావలను మీరు మీ కుమారులు మీ కుమార్తెలు మీ దాసులు మీ పనికెత్తలు మీలో పాలైనను స్వాస్థ్యమైనను పొందక మీ ఇండ్లలో ఉండు లేవీయులు మీ దేవుడైన యహో వాసన్నిధిని సంతోషింపవలను నీవు చూచిన ప్రతి స్థలమున నీ దహన బలులను అర్పింపకూడదు సుమి నీ గోత్రములలో ఒక దాని అందు స్థలముననే నీ దహన బలులను అర్పించి నేను మీకు ఆజ్ఞాపించుచున్న సమస్తమును అక్కడనే జరిగింపవలను అయితే నీ దేవుడైన నిన్ను ఆశీర్వదించిన కొలది ఇండ్లన్నిటిలో నీ మనస్సు కోరిన దానిని చంపి తినవచ్చును పవిత్రులేమి అపవిత్రులేమి ఎర్రజింకను చిన్నదుప్పిని తినట్లు తినవచ్చును మీరు రక్తము మాత్రము తినక దానిని నీళ్ల వలె నేల మీద పారబోయే వలెను నీ ధాన్యంలోనేమి నీ ద్రాక్ష నీ నూనెలోనేమి దశమ భాగమును నీ గోబులలోనిదేమీ నీ గొర్రె మేకల మందలోనిదేమి తొలిచూలు పిల్లలను నీవు మ్రొక్కుకొను మొక్కుబళ్లలో దేనిని నీ స్వేచ్ఛార్పణమును ప్రతిష్టార్పణమును నీ ఇంట తినక నీ దేవుడైన ఎహోవా ఏర్పరచుకుని స్థలముననే నీవు నీ కుమారుడు నీ కుమార్తె నీ దాసుడు నీ దాసి నీ ఇంట నుండి లేవీయులు కలుసుకొని నీ దేవుడైన యహోవాస్ సన్నిధిని తిని నీవు చేయు ప్రయత్నములన్నిటిలో నీ దేవుడైన యహోవాస్ సన్నిధిని సంతోషించుదువు నీవు నీ దేశంలోనున్న నీ దినములన్నిటిను లేవీయులను విడవకూడదు సుమి నీ దేవుడైన యహోవా తాను నీకు ఇచ్చిన మాట చొప్పున నీ సరిహద్దులను విశాలపరిచిన తరువాత నిశ్చయముగా మాంసము తినగోరి మాంసము తినేదని అనుకుందువు అప్పుడు నీకు ఇష్టమైన మాంసము తినవచ్చును నీ దేవుడే నెహోవా తన నామమును ప్రకటించుటకు ఏర్పరచుకుని స్థలము మీకు దూరముగా ఉండిన ఎడల ఎహోవా నీకు ఇచ్చిన గోవుల్లోనిదే గానీ మీ గొర్రె మేకలలోనిదే కానీ నేను నీకు ఆజ్ఞాపించినట్లు చంపి నీవు ఆశించిన దాని నీ ఇంట తినవచ్చును జింకను దుప్పిని తినున్నట్లు దాని తినవచ్చును పవిత్ర పవిత్రాపవిత్రుడు భేదము లేకుండా తినవచ్చును అయితే రక్తమును తిననే తినకూడదు భద్రము సుమి రక్తము ప్రాణము మాంసముతో ప్రాణాధారమైన నీళ్లవలే పారబోయేవలను నీవు ఎహోవా దృష్టికి యుక్తమైన దానిని చేసినందున నీకు నీ తరువాత నీ సంతతి వారికి మేలు కలుగునట్లు దాన్ని తినకూడదు నీకు నియమింపబడిన ప్రతిష్ఠితములను మొక్కుబను మాత్రము ఎహోవా ఏర్పరచుకుని స్థలమునకు నీవు తీసుకొని పోవలను నీ దహన బలను వాటి రక్త మాంసములను నీ దేవుడైన ఎహోవా బలిపీఠం మీద అర్పింపవలను నీ బలుల రక్తమును నీ దేవుడైన ఎహోవా బలిపీఠం మీద పోయేవలను వాటి మాంసము నీవు తినవలను నీ దేవుడైన ఎహోవా దృష్టికి యుక్తమును యదార్థమునకు దానిని నీవు చేసినందున నీకును నీ తరువాత నీ సంతతి వారికి నీ నిత్యము మేలు కలుగునట్లు నేను నీకు ఆజ్ఞాపించున్న ఈ మాటలన్నిటినీ నీవు జాగ్రత్తగా వినవలను నీవు వారి దేశమును స్వాధీనపరుచుకుంటూ వెళ్ళుచున్న జనములను నీ దేవుడైన యహోవాని ఎదుట నుండి నాశనం చేసిన తరువాత నీవు వారి స్వాస్థ్యమును స్వాధీనపరుచుకొని వారి దేశంలో నివసించినప్పుడు వారు నీ ఎదుట నుండి నశింపజేయబడిన తరువాత నీవు వారి వెంట వెళ్ళి చిక్కుబడి వారి దేవతలను ఆశ్రయింపగోరి ఈ జనములు తమ దేవతలను కొలిచినట్లు నేను చేసేదనని అనుకోనకుండా జాగ్రత్తగా ఉండవలను తమ దేవతలకు వారు చేసినట్లు నీవు నీ దేవుడైన యహోబాను గూర్చి చేయవలదు ఏలైనగా యహోబా ద్వేషించు ప్రతి హేయక్రియను వారు తమ దేవతలకు చేసిరి వారు తమ దేవతల పేరట తమ కుమారులను తమ కుమార్తెలను అగ్నిహోత్రంలో కదా నేను మీకు ఆజ్ఞాపించున్న ప్రతి మాటను అనుసరించి చే ను దానిలో నువ్వు ఏమీ కలుపకూడదు దానిలో నుండి ఏమయూ తీసివేయకూడదు